హాయ్ ఫ్రెండ్స్, గ్రీన్ చట్నీ తయారు చేసుకోవడానికి 2 గుప్పలు కొత్తిమీర, అల్లం చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసి, గ్రీన్ చట్నీ అనేది మనకి ప్రతి స్నాక్స్లోకి, పకోడీలోకి, అలాగే ఆలు పొరాటాలోకి, వీటన్నిటిలో కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. హాఫ్ బద్ద నిమ్మకాయ విత్తన, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా మధ్యలో కట్ చేసేసుకొని వేసుకోండి. అలాగే వీటితో పాటు ఒక 1 కప్ అనేది పెరుగు, ఫ్రెష్గా ఉండే పెరుగు తీసుకోవాలి. పుల్లటి పెరుగు తీసుకున్నారంటే అసలు మొత్తం చేంజ్ అయిపోతుంది టేస్ట్ అనేది. టేస్ట్కి సరిపడా సాల్ట్ చాలా తక్కువ పడుతుంది, చూసుకొని వేసుకోండి. గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కూడా బాగా మెత్తగా చేసేసుకుందాం. పుదీనాకుంటే పుదీనాకు వేసుకోండి, నాకు మిస్ అయిపోయింది, పుదీనాకు లేదు. చాలా సింపుల్ గా తయారు చేసుకునేది, చాలా టేస్ట్ ఇచ్చేది. గ్రీన్ చట్నీ రెడీ అయిపోయింది. ఒక బౌల్లో తీసేసుకుందాము. చాలా బాగుంటుంది మనకి పకోడీలు చేసుకునేటప్పుడు కానీ. ఈ రోజు నేను ఆలు పొరాటా తయారు చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఆ వీడియో కూడా ఒకసారి చూసేయండి. ఫుల్ వీడియోలు కూడా చూస్తూ ఉండండి.